సక్కనోడు గా సర్పంచు.
ఏమైంది రామా నువ్వు
ఏం రామా, ఏమైందిరా?
ఇట్లా ఈ వాళ్ళ ఇంటికి దొంగలు పడ్డరట, కళ్ళు తీసుకున్నారట, తాగారట. మరి ఈ సతీ కళ్యాణ సతీష్ వాళ్ళ ఇంటికి చుట్టాలు వచ్చారట, చుట్టాలు ఇదులు ఇచ్చుకున్నారట.
ఎప్పుడు రా? ఎవరు వాళ్ళు?
మరి మనకు మన దగ్గరికి వచ్చిన వాళ్ళు పట్టుకరమ్మన్నారు వాళ్ళను. నేను చెప్తాను, పొలం కాడికి పోయిందట, పొలం కాడికి పోయిందట,
సరే, సతీష్ ఎటు పోయిండు మరి? ఒకసారి పొలం కాడ ఉంటే రమ్మని చెప్పు.
పట్టుకొస్తా.
పట్టుకొస్తే మరి ఎవరు ఎవరు ఉన్నారు, వాళ్ళు ఎంతమంది, వాళ్ళు దొంగలు ఇద్దరా ముగ్గురా, ఎందుకు చేసిర్రు, ఏ ఊరు నుండి వచ్చిరాట వాళ్ళు?
ఏంటి వాళ్ళు చుట్టాలట, ఎవరు ఏ ఊరో చుట్టాలట. మరి అడిగి పోతే దొరుకుతుంది.
ఏ ఊరు వాళ్ళు కట్టేసిరా?
కట్టేసిరట అక్కడ, కట్టేసిరట.
సరే, కట్టేస్తే మాట్లాడదాం. మాట్లాడి ఏదో ఒకటి చేద్దాం. ఆ సతీష్ని అయితే విలువు, పిలిస్తే సతీష్ వస్తాడు.
పిలిపిస్తా, అత్త తీసుకురా.
మాట్లాడదాం, ఏదో ఏదో ఒకటి చేద్దాం మనం అందరం.
సరే, ఆడ కూర్చోరు సర్పంచ్ సాబ్ కూర్చో.
మరి పిలు.
ఓ సతీషు, ఇక రావయ్యా రావయ్యా, మీ ఇంటికి ఎవరో చుట్టాలు వచ్చిరట, దొంగలుగా ఈదులు నిడుచుకున్నారట, రావయ్యా. ఓ సతీషు, ఏ ఊరు నుంచి ఎలా వచ్చిరా మీ ఇంటికి చుట్టాలు? సర్పంచ్ సాబ్ పిలుతాను, సర్పంచ్ సాబ్ పిలుతానే, సర్పంచ్ సాబు రా రా రా. చుట్టాల కళ్ళు పోపియం హర్యాను గిట్ల తోలుతాం అనే ఈదుల దొంగతనానికి. ఓ సతీషు దా దా దా, సర్పంచ్ సాబ్ పిలుతాను, మా సర్పంచ్ సాబ్ పిలుతాను, మా సర్పంచ్ సాబ్ పిలుతాండే.
ఎందుకు?
మీ ఇంటికి ఎవరో చుట్టాలు వచ్చిరాట, ఈదులలో దొంగలు పడరాట.
అరే మా తమ్ముడు మా అల్లుడు వచ్చి నువ్వు ఈ పూరాలు ఏం చేసిలే?
అయ్యో వాళ్ళు పోరాలు పడాయి కొంప ముంచిరు. అయ్యో ఇక్కడికి వచ్చింది సర్పంచ్ సాబ్.
ఏమంటాడు సర్పంచ్, ఏమని అంటాడా?
ఏమంటే వాళ్ళని కట్టేసిరట, కొడతారట, మరి మనం పోయి విడిపించుకురావాలి. దా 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 దా
నాకు పొలం పారతలేదు, నాకు మొత్తం ఎండిపోతుంది. నేను
ఎండిపోతుందంటే మరి నువ్వు చుట్టాల దగ్గర ఉంచుకోవా నీ మాట, కానీ గిట్ల చేస్తావా అని సర్పంచ్కి మాట వచ్చే, నాకు మాట వచ్చే, సుంకరోడు నువ్వు ఏం చేస్తాను అని అంటారు వాళ్ళు. నేనేం చేయాలి నేను తమ్ముడు
ఎవరా రామా, ఇల్లు ఎవరు?
కలవే సతీష్
కలగాని సతీష్.
నమస్తే సర్పంచ్ సాబ్.
సర్పంచ్ సాబ్ తీసుకొచ్చిన పట్టుకొచ్చిన
నమస్తే.
మీ ఎవరు? మీ అల్లుడు ఆట కదా, మీ చెప్పిండు అక్కడ కట్టేసినాం. మీ అల్లు మీ మీ అల్లుడు మీ తమ్ముడు ఆట కళ్ళు దొంగతనం చేయడానికి వచ్చారు, అక్కడ కట్టేసినాం.
మా అల్లుడు మా తమ్ముడు వచ్చి.
దీన్ని ఏం చేద్దాం పరిష్కారం మరి? ఇప్పుడు సుంకర్ వచ్చి నాకు చెప్పిండు,
దొంగలు దొంగలు తోలిరు
దొంగలు తోలిరట, ఆయన దొంగలు తోలిరట. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ బయట అందరికి ఊరంతా ఎంత మంచిగా ఉండదు.
మరి
మనం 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 మాట్లాడదాం మరి.
అరే సార్, అరే సర్పంచ్ సాబు, పొలం పారతలేదు, నీళ్ళు పారతలేదు, నేను వచ్చినప్పుడు చుట్టాలు ఇంటికా
ఆడ ఈదులలో మాట్లాడు
అదే
ఉండాలి కానీ నేను ఏం చేయాలి? ఏదో ఒకటి నువ్వు చూడు,
నేను మాట్లాడతా మాట్లాడతా మాట్లాడతా
దండం పెడతా చూడు, పరువు పోతుంది
ఏదో పోరా పోరా ఏదో
అది కాదు, మాట్లాడతా సతీష్, అది కాదు, మీ చుట్టాలు అంటారు కాబట్టి నేను మాట్లాడతా.
నాకు. మాట్లాడాలి.
మీ చుట్టాలు కాబట్టి నేను మాట్లాడతా.
మాట్లాడు.
ఇప్పుడు సుంకరికి చెప్పిన, మరి ఎందుకు వచ్చారు అంటే ఇప్పుడే చేసిరా దొంగతనం, ఇంకా ఎప్పటి నుండి చేస్తారా వీళ్ళు?
ఇవాళ చేసారా మరి ఇది ఏంది అంటే నేను అన్నా అంటే మరి సతీష్ని అయితే తీసుకొస్తా,
ఇదేంటిది అది? ఎందుకంటే ఊర్లో ఇజ్జత్ పోతుంది ఈ దొంగతనం చేస్తే.
అదే కాదే మరి వచ్చిన పడగాలు వచ్చిన పడగాలు ఇంటికాడ ఉండరు అంటే వీళ్ళు ఈ పని చేస్తే నాకు పొలం పడతలేదు చూడు సర్పంచ్ సాబ్, మొత్తం ఇంటికి పోతుంది, ఏం చేయాలి, నేను తలకాయ కొడుకుని అయితే నా మానం పోతుంది.
సతీష్ని తీసుకొచ్చి మాట్లాడదాం.
ఇది తెలియదు రవాణా నా గురించి.
అది తెలుసు కానీ నాకు తెలిసే మళ్ళీ చెప్పను. నేను సర్పంచ్ దొరకు పోయి చెప్పొచ్చిన
ఈ స
ఇప్పుడు ఊళ్ళో చెప్తే ఇజ్జత్ మానం పోతుంది.
ఇజ్జత్ దాన్ని ఈడి దీన్ని ఆపినా
ఇప్పుడు మాట రెండు వందలు పెడితే వంద పెడితే దొరుకుతుంది.
ఈడి దీన్ని. అయ్యా సర్పంచ్ సాబు, ఈ కలవేం సతీష్ వాళ్ళ తమ్ముడును వాళ్ళ అల్లుడట ఈత చెట్టు గౌన్ తీసుకున్నాట. మరి ఆయనది మా పరిష్కారం చేయనని మనం నిన్ను పిలిపిమన్నాడు, నేను వచ్చిన.
ఓకే గౌడు అవునా?
దా
ఇగో వీళ్ళేనా మా కళ్ళంతా తాగింది. వాళ్ళ ఇష్టమైనట్టు వాళ్ళు వాళ్ళే తాగారు.
వాళ్ళ దగ్గర అట్లా రికవర్ కావాలి.
మాకైతే మొత్తం పూర్తి వీళ్ళ డౌట్ ఉన్నది. వీళ్ళు తప్ప మాకు వేరే వేరే డౌట్ లేదు.
ఇగో కుండ అలవద్దు ఇంకం.
ఉండవాలి నీ ఇష్టమా?
ఆగి
మీ తమ్ముడును మీ అన్నట, మీ తమ్ముడు మీ అల్లుడు దొంగతనం చేసిరట, ఇదులల్లో ఈతకాలు తాగిరట. ఆయన బయలు సీను కట్టేసిండు.
ఎవరు చెప్పింది నీతోని?
నాతోని సర్పంచ్ సాబు ఫిర్యాదు అయిన గమలైన ఆ పేయింది నీవు ఎట్టనో ఈ కథ మన ఇజ్జత్ మనం పోతాడు రావే.
అబ్బా ఈ సర్పంచ్ రకాకి ఏందానే మా వాడు దుబాయ్లో ఉండగా వీడు ఇక్కడికి వచ్చి నా మానం ఇస్తాడు.
అది ఏందో మాట్లాడి sarpanch
One two three start.
చెప్పు.
Sarpanch సాబు తీసుకొచ్చిన కళ్యాణ సతీష్.
ఏందిరా రామా, ఏందిరా సతీష్, మీ అల్లుడు అంటాను, ఎవరు ఏంటిది, ఎందుకు ఇక్కడ కళ్ళు గిల్లు ఇక్కడ ఎందుకు ఇస్తారా?
సర్పంచ్ ఇగో సర్పంచ్ సాబు మా మా తమ్ముడు వాడు దుబాయ్లో ఉంటాడు. ఇగో
దేని గురించి వచ్చారు ఇక్కడికి? ఏ ఊరు వాళ్ళది?
ఆడడానికి వచ్చి వాళ్ళు తెలవాలి.
నక్సలైట్లా లేకుంటే మంచోళ్ళ?
ఏ లేదు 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 సర్పంచ్ సాబు, నువ్వు దండం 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 పెడతా దండం
ఎందుకు రా ఇదంతా మీది?
సర్పంచ్ సాబు
అంటే కళ్ళు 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 గురించి వచ్చారా లేకుంటే ఎట్లా రా?
ఒక్క నిమిషం అన్నా, అన్నా
పెడతా.
ఏ ఆవురే
ఒక్క నిమిషమే, నేను మాట్లాడాలా వద్దా?
హలో దుబాయ్
అన్నా అన్నా చెప్పు, ఏమైంది ఏమైంది ఏమైంది?
సర్పంచ్ నేను ఊర్లో ఉన్నా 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 ఉన్నా
ఆగు మరి, మాట్లాడొద్దా?
దండం పెడతా దండం పెడతా ఆగు ఆగురా తమ్ముడు ఆగు నువ్వు ఆగు నువ్వు ఆగురా
నేను మాట్లాడ అరే మామా నువ్వు ఆగు.
అంటే సర్పంచ్ మాట వినవా?
సర్పంచ్ ఆగు ఒక్క నిమిషం.
మీరు
ఏ నువ్వు ముందట పడే.
అన్నా
ఆవురే.
మాట నా మాట
అన్నా
దా వేసుకుందాం, దా దా వేసుకుందాం దా.
ఏ
ఆగురా ఆగురు చెప్పులు తెలుసు, నీ నీ పరిచయం తెలుసు, పోరని పరిచయం తెలుసు, పోరని పరిచయం తెలుసు.
వానికి సర్పంచ్ నాకు తెలియదా? నా పరిస్థితి వానికి తెలియదు. వానికి ఆడు దుబాయ్లో ఉంటాడు, వీడు ఎక్కువ ఉంటాడు, నేను ఊరు సర్పంచ్.
ఇక ఇది ఉన్నోళ్ళు
కటి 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 కటి
అద్ద
కుండ వలుతుంది.
కటి కటి
నేను దండ పెట్టుకున్నా నేను దండ పెట్టుకున్నా నేను
ఉన్నుళ్ళ మనిషి.
ఏంది ఇప్పుడు నీకు పైసలు కొట్టానా?
దండ పెట్టుకున్నా నేను ఖర్చు పెట్టుకున్నా.
అరే నువ్వు
ఏయ్.
ఏ కడిగేరా అబ్బాయి. వాళ్ళు చిన్నోళ్ళు పని చేసుకుంటే బాగుతాడు వాళ్ళ అన్న ఏదో.
ఓకే, ఇరవై వేలు దండ కట్టమని రాయిగో ఇప్పుడు మనతోనే ఉంటారు.
అయ్యా
నేను చెప్పేది ఫస్ట్ రాముడు వాళ్ళు తెలివగా చేసిండు, మన ఊరు పిల్లలు కాదు.
అయ్యా.
ఏ ఉదా.
నేను చెప్పేది ఏ గౌడు, ఏ గౌడు అట్లా.